గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. ఏకం శ్లోకం పఠామః. కిం దానమనాకాంక్షం కిం మిత్రం యో నివారయతి పాపాత్ కోలంకారశీలం కిం వాచాం మండనం సత్యం. ఇవి మనకు అన్నీ తెలిసిన విషయాలే, తేలిక పదాలు. కిం దానమనాకాంక్షం కిం మిత్రం యో నివారయతి పాపాత్ కోలంకారః శీలం కిం వాచాం మండనం సత్యం. కిం దానం, దానం అంటే ఏమిటి, దేన్ని దానము అంటారు? అనాకాంక్షం, అడక్కండా ఇచ్చేది దానము. ఎదుటివాడి యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చేదాన్ని దానము అంటారు. దాన్ని దానము అంతే. అడిగితే ఇచ్చే దానం అవదు, అడగకుండా ఇచ్చేదాన్నే దానం అంటారు. వాడి అవసరాలను గుర్తించి మనం ఇవ్వాలి. మనం వాడి యొక్క అవసరాలను గుర్తించి మనం ఇచ్చేదాన్నే దానము అని అనాలి. కిం మిత్రం, మిత్రుడంటే ఎవరయ్యా, ఇది ఎవరిని మిత్రుడు అంటారు? దాన శబ్దం నపుంసకలింగం, అందుకనే కిం అని ప్రయోగం చేశారు. ప్రశ్న కూడా మిత్ర శబ్దం నపుంసకలింగం, కిం అని ప్రయోగం చేశారు. పుంలింగంలో మిత్ర శబ్దం అయితే మిత్రహ అంటే సూర్యుడు అర్థమవుతుంది, సూర్యుడు అని. మిత్రహ అంటే సూర్య అర్థం వస్తుంది. కాబట్టి మిత్రం అంటే నపుంసకలింగంలో స్నేహితుడు అర్థం. స్నేహితుడు ఎవరయ్యా అన్నారు అంటే యో నివారయతి పాపాత్, ఎవడైతే మనని పాపము నుండి నివారిస్తాడో, అలా వెళ్ళకు, తప్పు చేయకు, ఇటురా అని చెప్పిన వాడే మిత్రుడు. కహ అలంకార, అలంకార శబ్దము పుంలింగం. కహ అలంకార, అలంకారం అంటే ఏమిటి, దేని అలంకారం అంటారు అంటే శీలం, నడవడిక, మంచి నడవడికని అలంకారం అంటారు మానవుడికి. కిం వాచాం మండనం, వాక్కులకు మండనం అలంకారం ఏది? మామూలుగా శరీరానికి అలంకారం ఏది అంటే మండనం అని చెప్పావు. వాక్కులకు అలంకారం ఏది అంటే సత్యం అన్నారు, అబద్ధం, నిజం చెప్పడం అన్నారు. అయితే ఇక్కడ మనం జాగ్రత్త, మామూలు మాటలే కదా, కొంచెం అర్థం చేసుకుందాం. కిం దానం అనాకాంక్షం, అడగకుండా ఇచ్చేదాన్నే దానము అన్నారు. ఆ దానం గురించి మనకు చెప్పడంలో కూడా మనం ఎలా ఇవ్వాలి అని చెప్పి ఉపనిషత్తుల్లో చెప్తుంది వస్తాడు. ఉపనిషత్తుల్లో మనకు స్పష్టంగా చెప్తాడు. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, శ్రియా దేయం, హ్రియా దేయం, సంవిదాదేయం.
అని బోడు రకాలు చెప్తాడు. ఎలా ఇవ్వాలో చెప్తాడు మనకి. శ్రద్ధగా ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు మనం ఎంత ఇచ్చినా సరే శ్రద్ధగా గౌరవంగా ఇవ్వాలి. అశ్రద్ధయా అదేయం, అశ్రద్ధతో ఇవ్వకూడదు. తీసుకో, అక్కడ ఉంది తీసుకో, అది పట్టుకుపో, తీసుకో అని అనకూడదుట. చాలా గౌరవంగా ఇవ్వాలి. శ్రియాదేయం, మనకి ఐశ్వర్యం ఎలా ఉందో దాన్ని బట్టి మనం ఇవ్వాలి. అందుకనే అంటాడు భాగవతంలో, దాత పెంపు సొంపు తలప వలదే అంటాడు. అడిగేవాడు కూడా ఎవరన్నా వస్తే, ఎవరిని అడుగుదామని వచ్చినప్పుడు దాత ఏదైనా ఫలానా దాత అంటే ఇచ్చేవాడు, ఏదైనా ఎవరిని ఇచ్చేవాడిని అడగడానికి వస్తే వాడి యొక్క ఐశ్వర్యాన్ని, వాడి వ్యవస్థను చూసి అడగాలి మనం. మహారాజు దగ్గరికి వెళ్ళి మహారాజా నేను ఏమడగాలి, మహారాజు అంటే పోనీ పెద్ద స్థాయిలో ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర పడ్డారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఏమడగాలి అంటే ఏదో చిన్నది అడగకూడదు. మనం అడిగి చాలా ఉత్తమమైనది అడగాలి, గొప్పది అడగాలి, సమాజానికి ఉపయోగించేది అడగాలి. అలాగా పెద్దవాళ్ళని అడిగినప్పుడు ఎక్కువ ఉండాలి, చిన్నవాళ్ళని అడిగినప్పుడు తక్కువగా ఏదో చిన్న అడిగినా సరిపోతుంది. మహారాజు దగ్గరికి వెళ్ళిపోయి మహారాజా నాకు రూపాయి ఇప్పించండి అంటే అవమానంగా ఉంటుంది, వాళ్ళకు అవమానంగా ఉంటుంది. నన్ను రూపాయి అడుగుతావా ఇంతవాడిని అనుకుంటాడు. అలాగే అనుకుంటున్నాడు బలిచక్రవర్తి కూడా. వామనుడు వచ్చి నాకు 3 అడుగులు ఇమ్మంటే, స్థలం ఇమ్మంటే, ఏమిటయ్యా నువ్వు 3 అడుగులు అడుగుతున్నావు, నువ్వు నన్ను పట్టు కనీసం అడగద్దా, నాకెందుకండి 3 అడుగులు దాకా స్థలం కాకుండా నాకేముంది ఇక్కడ, ఒంటివాడ నాకు 1-2 అడుగులు నేల ఇమ్ము చాలు, నేను ఒకటి వాడిని ఒంటివాడిని ఎవరు లేరు నాకు, 1-2 అడుగులు నేల ఇవ్వయ్యా అంటే అప్పుడు అంటాడు, దాత పెంపు సొంపు తలపవలదే, దాత ఇచ్చేవాడిని బట్టి అడగాలయ్యా, అంతే తప్పించి నువ్వు ఇష్టం మరీ తక్కువ అడగకూడదు, అది మాకు అవమానం కూడా, ఇచ్చేవాడికి అవమానం అవుతుంది కూడాను అంటున్నట్ట. కోటేశ్వరి దగ్గరికి వెళ్ళి ఒక నాయన ఒక పావలా ఇవ్వండి అంటే ఏం బాగుంటుంది వాడికి, వాడు అవమానంగా భావిస్తాడు వాడు. కనుక వాడి స్థాయిని బట్టి అడగాలి అంటాడు, అది అనమాట. అలాగే ఇక్కడ కూడాను కిం దానం అనాకాంక్ష, అది మనకు శ్రియాదేయం, మన ఐశ్వర్యం బట్టి ఇవ్వాలి. భియాదేయం భయపడుతూ ఇవ్వాలి. హ్రియాదేయం సిగ్గుపడుతూ ఇవ్వాలి. అంటే ఎంతకన్నా ఇవ్వలేకపోతున్నానే అని సిగ్గుపడుతూ ఇవ్వాలట. ఇంకా ఇంకా చేయవలసిన న్యాయంగానే ఇవ్వాలి, ఇంతకన్నా తక్కువ ఇస్తున్నా, ఇంతకన్నా ఎక్కువ ఇవ్వలేకపోతున్నానని బాధపడాలి. ఎవరన్నా తక్కువ ఇస్తున్నావే అనుకుంటారేమో అని సిగ్గుపడుతూ ఇవ్వాలట. ఇలాగ ఇవన్నీ చాలా చెప్పాడు దానం గురించి, మనకి ఎలా ఇవ్వాలో అవన్నీ మనకు చెబుతున్నాడు. కిం దానమనాకాంక్షం, అడక్కండా ఇచ్చేదాన్నే దానం అంటారు. రెండోది కిం మిత్రం, మిత్రం అంటే ఎవడు, ఎవడిని మిత్రుడు అంటారయ్యా అనగానే యో నివారయతి పాపాత్, పాపము నుండి ఎవరైతే మనల్ని నివారిస్తాడో, పాపాన్ని నివారయతి యోజయతే హితాయ గుహ్యాని గుహతి గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతంచ నజహాతి దదాతి కాలే సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః. మంచి మిత్రుడు ఎలా ఉంటాట, పాపము నుండి మన తప్పిస్తాట. నివారయతి యోజయతే, మంచి పనుల్లో మనం ఈ పని చేయరా బాగుంటుందిరా అని చెబుతాట. గుహ్యం నిగూహతి, మన రహస్యాలు ఏమంటే 10 మందికి చెప్పే దాచిపెడతాడు. మనలో ఉన్న మంచి గుణాలను అందరికీ తెలియజేస్తూ ఉంటాడు. గుణాన్ ప్రకటీకరోతి ఆపద్గతంచ నజహాతి, మనం ఆపదలో ఉన్నప్పుడు మన వదిలేసి పారిపోడు. దదాతి కాలే, ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనకి ఏదన్నా ఏ వివాహం వచ్చినా కూడా ఇచ్చి మనం నిలబెడతాడు.
ఇవన్నీ కూడా మంచి మిత్రుల లక్షణాలు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాడు? కిం మిత్రం, మిత్రుడంటే ఎవడు అంటే యో నివారయతి పాపాత్, పాపం నుంచి మన తప్పించేటువంటి వాడు. ఈ పని చేయకు, తప్పిది, దీనివల్ల నీకు నష్టం వస్తుంది, పాపం వస్తుంది అని చెప్పగలిగిన వాడే సరి అయినటువంటి మిత్రుడు. తర్వాత కో అలంకార, అలంకారం అంటే ఏమిటి? ఏదైనా మన శరీరానికి మనం అలంకారం పూసుకుంటున్నాం కదా, ఇంటి మంచి ఇప్పుడు ఆభరణాలు ధరిస్తాం కదా, ఆ ఆభరణాలు ఏమిటయ్యా? ఆభరణాలు అంటే చేతులకు పూసుకునేవాడ, చేతులకు కంకణాలా, కడియాలా, ఏమిటి ఆభరణాలు? వేటిని ఆభరణం అడ్డానమా? ఆభరణం ఏదంటే ఇవేవి కాదనైనా శీలం, నడవడిక, శీలం పరం భూషణం. నడవడిక ఒక్కటే మంచి నడవడిక ఉంటేనే మానవుడికి భూషణ అలంకారము. మిగతా రకరకాలు ఉన్నప్పటికీ కూడా మంచి నడవడిక అనేటువంటిదే భూషణంగా అలంకారంగా మారుతుంది మానవుడికి. ఎన్ని మంచి మంచి ఎన్ని లక్షణాలు ఉన్నా, అంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత తేజోవంతుడైనా, ఎంత మిత్రులున్నా, ఎంత పదవి ఉన్నా, ఎంత ఐశ్వర్యం, ఎంత సమాజానికి ఉపయోగిస్తున్నప్పటికీ కూడా వాడికి మంచి నడవడిక లేకపోతే అతన్ని అవమానిస్తారు, జనాలు అతన్ని పట్టించుకోరు. మంచి నడవడిక ప్రధానము. అతనికి వచ్చేవన్నీ కూడా ఆ నడవడిక మూలంగానే మొత్తం అన్నీ నాశనం అయిపోతాయి. కనుక మంచి నడవడిక మనం ఏర్పాటు చేసుకుని అలవాటు చేసుకోవాలి. దాన్ని శీలము అంటే మంచి నడవడిక, దాన్ని శీలం అంటాం. కనుక మనిషికి అలంకారం ఏదయ్యా అంటే శీలము. అందుకని శీలం పరం భూషణం. అలాగా. తర్వాత కిం వాచాం మండనం, వాక్కులకు అలంకారం. ఇది శరీరానికి అలంకారము శీలం అన్నావు, మరి వాక్కులకు మాటకు అలంకారం ఉండాలి కదా. మాటకు అలంకారం ఏదయ్యా అంటే సత్యం. సత్యం అంటే మాటలకే అలంకారము. సత్యం ఉంటే చాలు, సత్యం ఉంటే మనుషులందరూ గౌరవిస్తారు. అబద్ధం చెప్పకుండా ఉంటే చాలు. అప్పుడు సత్యంగా మాట్లాడితేనే అది వాక్ శుద్ధి అవుతుంది. వాక్ శుద్ధి అయిన తర్వాతనే ఆ వాక్ సిద్ధి లభిస్తుంది. వాక్ సిద్ధి అయితే మనం ఏమంటే ఆ పని నెరవేరుతుంది. ఏది కోరితే అది వస్తుంది, ఏది చెబితే అది జరుగుతుంది. అందుకనే వాక్ సిద్ధి అవ్వాలి. వాక్ సిద్ధి ముఖ్యంగా జ్యోతిష్కులు లాంటి వాళ్ళకి, జ్యోతిషం చెప్పేటువంటి వాళ్ళ మహానుభావులకి వాక్ సిద్ధి ఉండాలంటే వాక్ శుద్ధిగా ఉండాలి. వాక్ శుద్ధిగా ఉండాలంటే అబద్ధాలు చెప్పకూడదు. సత్యమే మాట్లాడితే మన వాక్ శుద్ధి అవుతుంది. అందుకనే మహాభారతంలో శకుంతల కూడా స్పష్టంగా చెబుతుంది. తెలుగులో మనం తెలుగు మహాభారతంలో అన్నయ్య గారు చెప్పిస్తారు శకుంతల చేత, నుతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృతవ్రతయుక బావి మేలు. ఓ నాయన ధర్మరాజు ఎవడు మన దుష్యంతుడు శకుంతలని అడవిలోకి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చేసి కొద్ది రోజుల్లో నేను తీసుకెళ్తా అని చెప్పినప్పుడు, గాంధర్వ వివాహాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఎంతకాలం రాకపోతే ఆవిడకు పిల్లాడు పుడతాడు. ఆ పిల్లవాడిని తీసుకుని వస్తుంది శకుంతల.
ఇందులో మన మహాభారతంలో అభిజ్ఞాన శాకుంతలంలో నా కాళిదాసు గారి నాటకంలో వేరే రకంగా ఉంది. ఇక్కడ మటుకు పిల్లాడిని తీసుకొచ్చి పిల్లవాడయ్యా నీ కొడుకయ్యా అంటే ఇవాడు పో అంటే నీకు సంబంధం నాకు లేదు, నువ్వెవరు నేను తెలియదు నాకు, ఏ నెరుగ నిన్ను ఎక్కడి దానవో, నువ్వు ఎవరో నాకు తెలియపోమన్నాడు. అప్పుడు చెబుతుంది ఆవిడ, మహారాజా అబద్ధం చెప్పకూడదు, సత్యం పలకాలని చెప్పి సత్యం గురించి చెబుతూ ఆవిడ ఏం చెబుతుంది? నుతజల పూరితంబులకు నూతులు నూరిటి కంటే సునృత వ్రత యొక్క బావి మేలు. 100 నూతుల కన్నే, నూతులు అంటే మన ఇళ్లలో ఉండేటువంటి చిన్న చిన్న నూతులు ఉంటాయి మన ఇళ్లలో మనం ఉపయోగించుకునే వాటిని, నీళ్లు తోడుకునే వాటిని నుయ్యి అంటాం. అలాంటివి తీయగా ఉండే నీళ్లు ఉన్నటువంటి నూతులు 100 కన్నా ఒక బావి మేలు. బావి అంటే ఊర్లో కట్టేటువంటి ఒక పెద్ద బావి, వాటిని దిగుడు బావులు అంటారు. ఎంతోమంది ఒకేసారి కనీసము 25-30 మంది అక్కడ కూర్చొని నీళ్లు తోడుకోవచ్చు. అక్కడే అది ఊరి చివర ఉంటూ ఉంటాయి, సామాన్య ఊరి మధ్యలో ఉంటూ ఉంటాయి బావులు. అవి ఆ బావి దిగుడు బావులు అనమాట. అది దీనికన్నా మంచిది, దీనివల్ల ఎక్కువ ఉపయోగం కలుగుతుంది అన్నట్టు. మరి బావులు నూరిటి కంటే నొక్క సత్కర్తువది మేలు. అటువంటి బావులు 100 బావులు 100 బావుల కన్నా ఒక మంచి క్రతువు మూలంగా సమాజానికి యజ్ఞం చేస్తే సమాజానికి ఉపయోగపడుతుంది. యజ్ఞం చేస్తే మేఘాలు వర్షింపబడతాయి, దాని మూలంగా పంట వర్షం పడి పంటలు పండుతాయి. అటువంటి సత్క్రతువుల కన్నా ఒక కుమారుడి మేలు. ఒక కుమారుని కంటే మంచి కుమారుడి మూలంగా సమాజానికి అంత ఉపయోగం జరగాలి అర్థం అన్నమాట. తత్సుతశతంబు కంటే అటువంటి కుమారులు 100 మంది కన్నా సూనృత వాక్యము మేలు చూడగన్. ఒక మంచి మాట మాట్లాడితే, అబద్ధం లేని మాట మాట్లాడితే, సత్యం మాట మాట్లాడితే అంత గొప్పగా ఉంటుంది. సత్యానికి అంత గౌరవం ఇచ్చాడు. అంతేకాదు, విలయంగా అశ్వమేధంబులు వేయును ఒక్క సత్యమును తులనిడి ఇరుగడలను పెట్టినట్టయితే సత్యంబు వలనను ములుసూపు గౌరవమ్మున పేర్మిన్. 1000 అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలాన్ని ఒక పక్కన త్రాసులో పెట్టితే, ఒక సత్యం మాట్లాడితే వచ్చే ఫలాన్ని ఒక త్రాసులో పెడితే, ఈ రెండిట్లోనూ ఒక 1000 వాడిని సత్యం కేసే మొగ్గుతుందిట. అంటే ఈ 1000 అశ్వమేధ ఫలాల యొక్క ఫలం పెట్టినటువంటి త్రాసు ఆ పళ్ళెం పైకి లేచిపోతుంది, సత్యం కేసు కింద దిగుతుంది. కాబట్టి అంత ఫలం ఉంది సత్యానికి అన్నారు. సత్యానికి సత్యం మాట్లాడితే కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ ధైర్యంగా నిలబడితే సత్యం మూలంగానే లోకమంతా బాగుపడుతుంది. సత్యే ధర్మం ప్రతిష్ఠితం, సత్యంలోనే ధర్మం నిలబడి ఉన్నది అని కూడా చెప్పడం జరిగింది. కనుక మనం సత్యాన్ని మాట్లాడాలి. మన మాటలకి వాడు చెప్పే మాట అన్ని అబద్ధాలు రా అంటాడు. ఇంకా ఎంత చెప్పినా కూడా అన్ని అబద్ధాలేరా పోరా, చెప్పేది ఒకటి చేసేది ఒకటి వీడు. అందుకని సత్యంగా మాట్లాడుతుంటే అతని గౌరవం సమాజంలో లభిస్తుంది. ఉన్న మాట ఉన్నట్టుగా చెప్పు, ఎటువంటి భయం నీకు లేదు, ఇబ్బంది లేదు. లోపల మనసులో ఒక దాచుకుని పైకి మాట మాట్లాడి మళ్ళీ బయటపడిపోయి ఎందుకు ఈ బాధ నీకు, డైరెక్ట్గా స్పష్టంగా చెప్పేసి నాకు ఇది కుదరదు, ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేస్తాను అని చెప్పు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మనసులో ఒకటి ఉండకూడదు. ఎప్పుడు ఒకటి మాట్లాడితే అదే చేయాలి. మనం ఏదైతే చేస్తున్నామో దాన్నే మనసులో అనుకోవాలి, చెప్పి దాన్నే చెప్పాలి, అదే చేయాలి. అలా ఉండాలి మన మానవులు అని చెప్పి చెప్తున్నాడు ఈ విషయాన్ని. మంచి శ్లోకం చెప్పారు ఈ రోజున. కిం దానమనాకాంక్షం కిం మిత్రం యో నివారయతి పాపాత్ కోలంకారశీలం కిం వాచాం మండనం సత్యం. శుభం, స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.